నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుట్పల్లి. వేదకాలాల నుంచి పరమ పవిత్రంగా పూజిస్తున్న గోమాత ఈరోజు కన్నీరు పెడుతూ ఉంది. అలాగే ప్రపంచంలో ఏ జంతువుకి లేని విధంగా ఆక్సిజన్ రిలీజ్ చేసి ఆక్సిజన్ తీసుకునే ఏకైక జంతువు మన గోమాత. ఎప్పటి నుంచో ఈ గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలని చెప్పేసి అనేక జంతు ప్రేమికులు అలాగే గోపరిరక్షణ సభ్యులు పోరాడుతూనే ఉన్నారు. కానీ అది అమలు సాధ్యం కావట్లేదు. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో చూసుకున్నట్లయితే అరవై కోట్ల గోమాతలు, ఇరవై ఐదు కోట్ల జనాభా ఉంది. కానీ ఈరోజు వేళలో లెక్కపడిన పరిస్థితి దాపురించింది. దీనికి కారణం ఏంటి, అలా అసలు ఈ విషయాలు ఏంటో తెలుసుకునే ముందుగా మనం ఈరోజు మనతో పాటు గో పరివార్ జేఏసీ అధ్యక్షులు తోట సురేష్ గారు అనేక సంవత్సరాల నుంచి కొన్ని వేల గోవుల్ని అక్రమ రవాణా నుంచి కాపాడి వాటిని గోశాలకు తరలించడం, అలాగే వారు కూడా ఒక సొంతంగా గోశాల నిర్వహించుకు నిర్వహిస్తూ సమాజ సేవ చేస్తూ అలాగే గోసేవ చేస్తూ ఉన్నారు. వారి మాటల్లో అసలు ఈరోజు గో అక్రమ రవాణా ఎలా జరుగుతుంది, అలాగే గోవుల్ని ఎలా రక్షించుకోవాలి, గో హక్కు చట్టాలు ఏమి చెబుతున్నాయి అనే విషయాలు వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్ చెప్పండి, ఈరోజు ఈ యొక్క గో రక్షణ చట్టాలు ఏం చెబుతున్నాయి, గో అక్రమణ ఎలా జరుగుతుంది, ఈ విషయాలు క్లుప్తంగా మా ప్రేక్షకులు తెలియజేస్తే చక్కగా వచ్చే కాలంలో అయినా వచ్చే జనరేషన్ అయినా ఈ గోవుని కాపాడుకునే ప్రయత్నం చేస్తాయని చెప్పి మా యొక్క చిన్న ఉద్దేశం.
జై శ్రీరామ్, జై గోమాత. సమాజంలో మహిళా మాతృమూర్తులపై ఎలాంటి ఆగడాలు సమాజంలో ఈరోజు మనం జరుగుతున్నాయో చూస్తున్నాము. అంతకన్నా వంద రెట్లు అధికంగా గోవు పైన ఆకృత్యాలు జరుగుతున్నాయి సమాజంలో. ఈ రోజున గో అక్రమ రవాణాకి ముఖ్య కారణం హిందువే. ఎందుకంటే తాను పెంచిన గోమాతని ఒట్టిపోయిందని కబేళాకి అమ్మే కొంతమంది చేతిలో, వ్యక్తుల చేతిలో పెట్టడం, దాన్ని అక్రమంగా రవాణా చేస్తూ అక్రమంగా రవాణా చేస్తూ అంటూ అసలు అక్రమ రవాణా అంటే ఏమిటి? ఇప్పుడు ఏదైనా ఒక ట్రాన్స్పోర్ట్లో ఒక పదార్థాన్ని, ఒక గూడ్స్ని మనం తీసుకెళ్లాలంటే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, లేకపోతే దాన్ని జాగ్రత్తలు ట్రాన్స్పోర్ట్ చేయవలసిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ గోవుని తీసుకెళ్ళడంలో ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఏవైతే యానిమల్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్స్ చెప్తున్నాయో అలాంటి యాక్ట్స్ని ఏ మాత్రం ఏది కూడా ఒక్కటి కూడా పాటించుకోకుండా రాష్ట్రాలు రాష్ట్రాలు విజయవాడ కేంద్రంగా రోజు మూడు వేలకు పైబడి గోవులు గోవులు కానీ గో సంతతి కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, ఈరోజు తరలి వెళ్ళిపోయి కబేళాలకు తరలి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఈరోజు చూసుకుంటే విజయవాడ కేంద్రంగా తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒకవైపు తెలంగాణ, ఈ నాలుగు నాలుగు రాష్ట్రాలకు కూడా విపరీతమైనటువంటి గో అక్రమ రవాణా జరుగుతుంది. గో అక్రమ రవాణాన్ని ఎవరు అడ్డుకోవాలి?
ఎవరు అడ్డుకోవాలంటే ముఖ్యంగా ఏదైతే ప్రతిదీ ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజలే స్వయంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు దీనికి ముందడుగు వేయాలి. దానిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆయా శాఖలు ఏదైతే పశుసంవర్ధక శాఖ యానిమల్ హస్బెండరీ ఉందో అది, లేకపోతే ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్టు వారు డిపార్ట్మెంట్ వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి. వీటి ఈ ఈ ముగ్గురి చేత కాపాడినటువంటి గోవుల్ని వాటిని తీర్పుకి న్యాయశాఖ తర్వాత గోర గో గోశాలలు కాపాడాలి గోవుల్ని. కానీ ఇదేమీ జరగట్లేదు.
గోరక్షణ చట్టాలు అసలు ఏం చెబుతున్నాయి?
గోరక్షణ చట్టాలు ఏదైతే అసలు గోవుని వధ చేయకూడదు, ఒకవేళ ఎద్దులు కానివ్వండి అలాంటి వాటికి ప పద్నాలుగు సంవత్సరాల వయసు దాటిన తర్వాత మాత్రమే దాన్ని గో వధకి వధశాలకి పంపించేటప్పుడు యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి ఆ వెటర్నరీ డాక్టర్ గారు సర్టిఫైడ్ చేయాలి. ఇది దేనికి పనికిరాదు, రైతుకి పనికిరాదు, దీన్ని మనం దాన్ని పంపించవచ్చు అని చెప్పవచ్చు. కానీ దాన్ని పంపించేటప్పుడు కూడా ఒకవేళ దానికి ఏదైనా డిసీజ్ ఉంటే ఈ ట్రాన్స్పోర్టేషన్లో దానికి సంబంధించిన డిసీజు ఒక ప్రాంతం నుంచి, ఉదాహరణకి ఇటీవల బాగా విపరీతంగా పెరిగినటువంటి ఎల్ఎస్డి లంపీ స్కిన్ డిసీజు ఉత్తరాది ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వేగంగా మన ఆంధ్రప్రదేశ్లో బాగా వ్యాప్తి చెంది అనేక గోవులు, ఎద్దులు, చిన్న చిన్న దూడలు చనిపోయినాయి. దానికి ఇదే కారణమా? ఈ రవాణా చేసేటప్పుడు ఎక్కడో వ్యాధి ఉన్నటువంటి గోవుని విజయనగరం నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర జిల్లాలకు పంపించడం ద్వారా ఈ ఎల్ఎస్డి బాగా, ఈ కరోనా ఏదైతే మూమెంట్ ఎలా సాగిందో అదేవిధంగా ఈ ఎల్ఎస్డి అలా సాగింది. ఏ మాత్రం కూడా పశుసంవర్ధక శాఖ అధికారులు ఏ మాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. పశుసంవర్ధక శాఖలో మీరు తీసుకున్నటువంటి జీతము ప్రతి రూపాయి కూడా మీరు తిరిగే కారు కానివ్వండి, మీరు తిరిగే మీరు రూమ్లో కూర్చునేటప్పుడు వేసుకునే ఏసీ కరెంటు బిల్లు కానివ్వండి, మీరు తాగే మంచినీళ్ళు కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రభుత్వము పశుసంవర్ధక శాఖకు కేటాయించినటువంటి నిధుల నుంచే మీరు తీసుకున్న మాట మీరు మర్చిపోతున్నారు. మీరు హ్యాపీగా మీ దగ్గరికి వస్తే ట్రీట్మెంట్ చేస్తున్నారు, కనీసం బయటకు వస్తే ఇటీవల మొన్న one nine six two call చేస్తే ఒక దూడకి ఇబ్బంది కలిగిందంటే, ఏమండి స్ట్రీట్ కౌస్కి మాకు సంబంధం లేదు, మేము మేము ట్రీట్మెంట్ చేయలేము అని చెప్పారు. నేను వెంటనే అతన్ని ఒక క్వశ్చన్ వేసాను, ఏమండి మీరు వేసవకాలం ఒక రోడ్డు మీద వెళ్తూ పడిపోయారు, అప్పుడు మీరు స్ట్రీట్ మ్యాన్ అని మిమ్మల్ని మానవ సమాజం వదిలేసిందా? వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి మిమ్మల్ని తీసుకెళ్దా? అదేవిధంగా స్ట్రీట్ కౌస్ అని వదిలిపెట్టేస్తే మనకి తేడా ఉంది, మీరు చేసే డిపార్ట్మెంట్కి అర్థమే ఉంది అని కేకలేస్తే వారు వచ్చి అంబులెన్స్కి వచ్చి ఆ అంబులెన్స్ తీసుకొచ్చి ఆ దూడకి ఇంజక్షన్లు చేసి దాన్ని సేవ్ చేయడం జరిగింది. దాన్ని గో తర్వాత గోశాలకు పంపించడం జరిగింది. సో మూగజీవాల విషయంలో ఎన్ని జరగాలో ఆకృత్యాలు అన్నీ జరిగిపోతున్నాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా దాని విషయం మాట్లాడదు. కొన్ని వందల కోట్ల నిధులు ప్రతి సంవత్సరం బడ్జెట్లో విడుదల చేస్తారు, కానీ ఆ నిధులు ఏమైపోతున్నాయి? దానికి ఒక మంత్రిత్వ శాఖ, దానికి ఒక ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ క్యా క్యాడరు ఆఫీసర్లు, దానికి సంబంధించినటువంటి వెటర్నరీ డిపార్ట్మెంట్ అంతా కూడా ఏం జరుగుతుంది? కనీసం ఆ మెడిసిన్ ఈరోజు రైతుకి ఇవ్వాల్సినటువంటి మెడిసిన్ కూడా రైతే వెయ్యి రూపాయలు ఉండి రెండు వేల రూపాయలు ఉండి ఆ గోపాలమిత్ర ద్వారా అక్కడ ప్రైవేట్ మెడికల్ షాపుల్లో కొనుక్కుంటున్న పరిస్థితి. మీకు ప్రభుత్వం ద్వారా మీరు ఇచ్చే బడ్జెట్లో మీరు కేటాయించే మందులు ఏమైపోతున్నాయని గోపరివార్ జేఏసీ ద్వారా ఒక గో ప్రేమికుడిగా నేను అడుగుతున్నాను.
అసలు ఈ గో రక్షణ చట్టంలో ఏ ఏ డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, ఆ డిపార్ట్మెంట్లు విధి ఏంటి, వాళ్ళు అసలు ఏం ఫాలో అవుతూ ఉన్నారు?
ముఖ్యంగా మొట్టమొదటిగా చెప్పాలంటే దీనికి బాధ్యత ఒక కుటుంబానికి పెద్ద తండ్రి ఎలాగో పశుసంవర్ధక శాఖ యానిమల్ హస్బెండరీ దీనికి ప్రధాన పాత్ర పోషించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కానీ వారు ఏది పట్టించుకోరు. ఒక యానిమల్ ఒక ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఎక్కాలి అంటే దానికి ఏమేమి సర్టిఫికేట్ కావాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తున్నారా లేదా? ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇవ్వకోకుండా కూడా ఏదైతే ఈ కంటైనర్లో లారీల్లో ఈ గోవులు తరలిపోతున్నాయో వాటికి కూడా వాటికి కూడా ఆ లారీల్లోనే వీళ్ళ దగ్గర స్టాంపులను ఆ డాక్యుమెంట్స్ వాళ్ళే ఉంచుకుని స్టాంపులు గుద్దేసుకుని ఎన్ని కావాలో దాన్ని రాసేసుకుంటున్నారు. ఇటీవల మంగళగిరిలో డెబ్బై ఆరు ఎద్దుల్ని ఒక కంటైనర్లో పట్టుకోవడం జరిగింది. దానిలో యానిమల్ హస్బెండరీ డాక్టర్ గారు సీతా సీతానగరం విజయనగరం జిల్లా వారు రాసింది ఏంటంటే ముప్పై రెండు వాటికి పర్మిషన్ ఇచ్చారు, కానీ దానిలో ఉన్నాయి మాత్రం డెబ్బై ఆరు పర్మిషన్ ఉన్నాయి. వెంటనే డాక్టర్ గారిని అడిగితే అయ్యో మాకు తెలియదండి అది ఎలా జరిగిందని అంటున్నారు. తర్వాత దాన్ని గుంటూరు గోశాలకు దింపి తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయించగా తర్వాత ఆ న్యాయస్థానానికి వెళ్తే ఆ న్యాయస్థానంలో కూడా మనకి దానికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. ముఖ్యంగా న్యాయస్థానాల్లో కూడా ఎఫ్ఐఆర్లు అయిన తర్వాత అక్కడ కింద స్థాయిలో ఉన్నటువంటి పీపీలు ఏపీపీలు కూడా వాటిని మేనేజ్ చేస్తూ ఈ కేసులు మేనేజ్ చేస్తూ అవినీతికి పాల్పడుతూ డబ్బులు తీసుకుంటూ అవినీతికి పాల్పడుతూ రిలీజింగ్ ఆర్డర్స్ చేస్తున్నారు వెహికల్స్కి యానిమల్స్కి. సో ఈ విధంగా యానిమల్ హస్బెండరీ చేయవలసిన పని చేయట్లేదు. నెక్స్ట్ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫీసర్స్ వారు ఏం చేయాలి? ఏదైనా ఒక వెహికల్ వెళ్తుంటే దానికి ఓవర్లోడ్ అని రాసేసి ఓవర్లోడ్ అని రాసేస్తూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి వెహికల్ డ్రైవర్స్ని కానివ్వండి ఓనర్స్ ఉంది. ఏమండి, ఒక ఒక జీపులో లేకపోతే ఒక ఒక టాటా ఏసీలో ఏదైతే మద్యం ఉందో ఆ మద్యాన్ని తరలిస్తుంటే ఆ మద్యాన్ని తరలించేటప్పుడు వెహికల్ పట్టుకుంటున్నారు, తర్వాత దాన్ని సీజ్ చేసి కోర్టు సబ్మిట్ చేస్తున్నారు. ఏదైతే ఆ ఆల్కహాల్ మందు ఉందో ఆ మందునంతా భద్రం చేస్తారు. ఆ వెహికల్ని ఈ కేసు తేలేదాకా కూడా వారికి తిరిగి తిరిగి ఎవరు వాటిని అది శిథిలం అయిపోవాల్సింది. ఏమండి, కనీసం మందు కన్నా గొప్పది కదండి గో గోవు. ఆ వెహికల్స్ని మీరు ప్రభుత్వం ద్వారా మీరు ఏదైతే మీరు గంజాయి కానివ్వండి లేకపోతే మందు ఆల్కహాల్ కానివ్వండి ఇలాంటి వాటిని అయితే మీరు భద్రంగా చేసుకుని వాటిని మీరు ఒక పక్క సేవ్ చేసుకుంటూ ఆ కేసులను గుంజేస్తున్నారే, కనీసం మరి గో మూగజీవాల మీద ఎందుకని మీకు ఆ కరుణ లేదా అని నేను సంబంధిత డిపార్ట్మెంట్ వారిని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే న్యాయస్థానాలు న్యాయస్థానాల్లో చట్టం ఏం చెప్తుందో, యానిమల్ యాక్ట్స్ ఏం చెప్తుందో, హైకోర్టు గౌరవ సుప్రీంకోర్టు వారు ఏమేమి తీర్పులు ఇచ్చారో, హైకోర్టు వారు ఏమేమి ఇచ్చారో, ఏం చేయమని ఇచ్చారో కింద కోర్టులు వారు అవి పాటించడం లేదనేది మేము గమనిస్తున్నాము. ప్రతి కేసులో కూడా ఎఫ్ఐఆర్ పెడతాము. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వెంటనే ఒక వారం పది రోజుల్లో రిలీజింగ్ ఆర్డర్ ఇచ్చేస్తారు. ఆ కేసు అలా నడుపుతారు. కనీసం ఎవరైతే కంప్లైంట్ అని ఉన్నారో వాళ్ళకి కనీసం వీటిని రిలీజ్ చేస్తున్నాం అనేది కూడా నోటీస్ ఇచ్చిన దాఖలాలు లేవు. అనేక ఎఫ్ఐఆర్లు దాదాపుగా యాభై ఐదు ఎఫ్ యాభై ఐదు పైగా ఎఫ్ఐఆర్ వేయడం, మూడు వేల ఆరు వందలకు పైగా గోవుల్ని మనం ఇప్పటికీ గోవులు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి కాపాడడం జరిగింది. లాస్ట్ ఇదే సీజన్ బక్రీద్కి పన్నెండు వందల గోవులు కానీ ఎద్దులు కానీ కాపాడి వర్గాని కోశాలకి, పాల్వంచి కోశాలకి మనం పంపడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్న విధానంలో ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం అండర్గా ప్రభుత్వం కింద పనిచేస్తున్నారో ఈ శాఖలందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇది కలెక్టర్ గారు దీనికి ఆదరేసిందని చెప్పి తెలియవస్తుంది. వారు ప్రతి జిల్లాకి ఇంత భూమిని కేటాయించాలని చెప్పేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పి మనకు తెలియవస్తుంది. దాని విశేషాలు తెలియజేయండి.
అవన్నీ కూడా రాజ్యాంగంలో పేజీల్లో ఉండటం వరకే, ఈ పేపర్ మీద ఏదైతే చట్టాలు ఉండటం వరకే కానీ ఇంప్లిమెంటేషన్ అనేది జీరో అని చెప్పవచ్చు మన ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే యానిమల్ హస్బెండరీకి సంబంధించి మూగజీవాలకు సంబంధించి ఎస్పీసీఐకి చైర్మన్గా డా గౌరవ ప్రతి జిల్లాకి కలెక్టర్ గారు ఉంటారు, తర్వాత వైస్ చైర్మన్గా ఎస్పీ గారు ఉంటారు, కింద మండల స్థాయిలో అయితే ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు ఉంటారు. ఎవరూ కూడా ఎలాంటి బాధ్యత లేదు. ఏవైతే ఇదివరకు బంజరు భూముల్లో లేకపోతే ప్రభుత్వ భూముల్లో కొంత భూమిని ఈ పశువులు మేయడానికి ఉపయోగించేవాళ్ళు, దాన్ని అలాగే కేటాయించేవాళ్ళు. ఇవాళ ఆ పశువులు మేయడం కాదు కదా, ఒక పశువు చనిపోతే ఎక్కడ పాతి పెట్టాలనేది కూడా ఇవాళ రాష్ట్రంలో ప్రశ్నార్థకం అయిపోతుంది.
అలాగే అసలు ముందు ముస్లిమ్స్ ఏమంటూ ఉన్నారంటే, గోవుని అమ్మేది మీరే, ట్రాన్స్పోర్టేషన్ చేసేది మీరే, ట్రాన్స్పోర్ట్ దారిలో మమ్మల్ని పట్టుకుని ఈ విధంగా మా పండగలకి మీరు ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. అలాగే మీరు కావాలని చెప్పేసి ఏదైతే అక్కడ డబ్బులకి తీసేసుకున్న తర్వాత ఇక్కడ మాకు డబ్బులు మా డబ్బుల్ని నాశనం చేస్తూ మా బిజినెస్ని నాశనం చేస్తున్నారు అని చెప్పేసి మీ మీద హత్యా ప్రయత్నాలు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. దాని మీద మీ సమాధానం?
వారు చెప్పిన విషయాల్లో, ముస్లిం సోదరులు చెప్పిన విషయాల్లో వాస్తవాలు లేకపోలేదు. ఎందుకంటే అక్కడ ఒక గోవుని అమ్మేది రైతు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే వే అక్కడ ఆ బేరగాడు రైతు, ఆ సంత నిర్వహణ తర్వాత అక్కడి నుంచి సంత నిర్వహణ చేసేది ఒక హిందువు, రైతు హిందువు, సంత నిర్వహణ చేసేది హిందువు, ఏదైతే తర్వాత వెహికల్లో ట్రాన్స్పోర్టేషన్ చేసేది ఒక హిందువు. ఆ ట్రాన్స్పోర్టేషన్ తర్వాత అక్కడి నుంచి ఫైనల్కి తీసుకెళ్లేది కబేళా కూడా. ఈ మధ్య కబేళా కూడా కొంతమంది వాటాదారులు హిందువులుగా ఉన్నారనే విషయం అనేక భారతదేశంలో మా మన రాష్ట్రాల్లో కూడా అనేక మంది హిందువులు కబేళాల్లో కొంతమంది వాటాదారులు ఉన్నారనే విషయం మనకి అందరికీ తెలిసిన విదితమే. అయితే ఏదైతే ముఖ్యంగా యానిమల్ యాక్ట్స్ ప్రకారము స్లాటర్ హౌస్ రూల్స్ ప్రకారము ఏ ఏవైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ పాటిస్తూ వాళ్ళకి వాళ్ళకి కొన్ని ఉత్తర్వులు ఇవ్వాలా. నెక్స్ట్ పద్నాలుగు సంవత్సరాలు దాటని వాటిని కొయ్యకూడదు అనేది మనకి అందరికీ తెలిసిన విషయమే. మీరు చిన్న చిన్న దోళ్ళు ఆరు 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 నెలల కానించి సంవత్సరం దోళ్ళు లాస్ట్ బక్రీద్కి ఇదే విజయవాడ కబేళాలో ఇరవై రెండు చిన్న చిన్న ఆరు నెలల దూడల్ని బయటికి లాక్కురావడం చాలా ఇష్యూ అయింది. దాదాపుగా యాభై మంది పోలీసులు వారు వచ్చి ఆ గొడవని సర్దుబాటు చేసి దాన్ని క్లియర్ చేయడం జరిగింది. ఎక్కడో కాదు, మన విజయవాడ మహానగరంలో ఉన్నటువంటి కబేళాలో ఏమేమి పర్మిషన్లు ఉన్నాయి? మీరు నిర్వహిస్తున్నటువంటి దాదాపుగా పది ఎకరాలు పైగా ఉన్నటువంటి కబేళాలో మున్సిపల్ తరపున మున్సిపల్ కార్పొరేషన్ తరపున కానివ్వండి, లేకపోతే డిస్టిక్ లెవెల్ అధికారులు కానివ్వండి, మీరు ఏమేమి పర్మిషన్లతో ఏమేమి నడుపుతున్నారు? మీరు ఏదైనా మీ డిపార్ట్మెంట్లో ఒక ఒక ఉద్యోగి కానీ నెలలో మీకు రావాల్సినటువంటి యాభై వేల జీతంలో ఒక వెయ్యి రూపాయలు కానీ కటింగ్ అయినాయి అంటే దానికి ఎన్ని రకాల క్వశ్చన్లు వేసి ఆడిట్ డిపార్ట్మెంట్కి పెట్టి, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ పెట్టి మాకు ఎందుకు తక్కువని ఈ వెయ్యి రూపాయలని మీరు తిరగట్లేదా? ఒక్క నెల జీతం లేట్ అయితే మీరు తిరగట్లేదా? కా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ జీవుల మీద వచ్చే రూపాయిని మీరు తింటున్నారు, కానీ వాటి మీద కనీసం మీకు ప్రేమ లేదనేది మేము తెలియజేస్తున్నాము.
ఈ గోరక్షకుల మీద అనేక దాడులు, అలాగే పోలీస్ సహకారం కూడా ఉండకపోయినా సరే అసలు వీళ్ళు గోరక్షకులు ఎట్లా ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఈ గోవులను పట్టుకున్నప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుని ముందుకు వెళ్ళాలి?
ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి, హైదరాబాద్లో ఉన్నటువంటి అవేర్నెస్ ఆంధ్రాలో లేకపోవడం చాలా దారుణం. హిందువుల చైతన్యత తెలంగాణలో వేరుగా ఉంటుంది, ఆంధ్రాలో చాలా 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 తక్కువని మనం చెప్పవచ్చు. ఎందుకంటే నువ్వు ప్రతి సిటీకి కూడా నూటికో కోటికో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు కూడా ఎక్కడన్నా అక్రమ రవాణా జరుగుతుంది, ఎక్కడన్నా ఆవుని ఇలా మిస్ చేస్తున్నారు అని తెలియజేస్తే వారికి ఫోన్ రావడం, ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు ఆ ఆ కార్యకర్తే పనిచేయడం, ఆ కార్యకర్తకి కుటుంబాలు పిల్లలు ఏం ఉండవా? ఆ కార్యకర్తని ఆదుకోవడంలో కూడా మనం వెనుకంజ వేస్తున్నాము. ఎప్పుడు కూడా ఈ రవాణా చేసేటప్పుడు, ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యవహారంలో, దాన్ని పట్టుకునే వ్యవహారంలో దాదాపుగా మన మీద దాడులు జరిగి, లేకపోతే ఆ వెహికల్స్తో మనల్ని గుద్దించడం కానీ ఇవన్నీ చూస్తున్నాము. చాలా జాగ్రత్తగా పోలీసు వారి సహకారంతో చట్ట ప్రకారంగానే మనం చేయాలి. ఏ పని చేసినా గొడవలకి దాడులకి దిగడం వల్ల మనం మనకి ఇబ్బంది. రేపొద్దున ఏదైనా దాడి జరిగితే చట్ట ప్రకారంగా పోలీసు వారు మననే హెచ్చరిస్తారు, కానీ అవతల వైపు దాని ప్రభావం అంత అంతగా ఉండదు. ఎవరైతే ఈ ప్రభుత్వం పీటలు ఎక్కిన గద్దెనెక్కినటువంటి రాజకీయ నాయకులు కూడా వారికే సపోర్ట్ చేస్తారు, కానీ మనకి సపోర్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళంతా కూడా అందరూ కావాలి, మేము మేమంతా చేస్తామనే ఉద్దేశంలో రాజకీయ నాయకులు ఉంటారు. కానీ ఆ సిద్ధాంతంలో వేదికల మీద ఎక్కినప్పుడే మాత్రమే వాళ్ళు మాట్లాడతారు, కానీ వ్యవహారంలోకి వెళ్ళేటప్పటికి వారి పరిస్థితి జీరో.
ఈరోజు ఒక గోవుని పోషించాలంటే దాదాపు నెలకి ముప్పై వేల నుంచి ముప్పై వేలు ఖర్చు అవుతూ ఉంది. మీరు ఈ ఒట్టిపోయిన ఆవుల్ని ఎద్దుల్ని తీసుకొచ్చి మా గోశాలలో పెడుతూ ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో దీని ఒక పోషణ కోసం మేము చాలా బాధపడాల్సి వస్తుందని చెప్పేసి అటు గోశాల వాళ్ళు గగ్గోలు పెడుతూ ఉన్నారు. మరి మీరేమో ఈ గో అక్రమణను అడ్డుకుని తీసుకెళ్ళి వందలాది వేలాది గోవుల్ని ఆ గోశాలలో పెడుతూ ఉన్నారు. మరి ఈ గోశాల వాళ్ళు కూడా ఇబ్బందులు పడకుండా ఉంటే ఏం చేయాలి?
ముఖ్యంగా గోశాల గోశాలలు అనేవి ప్రభుత్వం తరపున నిర్వహించాలా, ప్రభుత్వం భూమిని కేటాయించాలా, ప్రభుత్వమే దాన్ని చూసుకోవాలా. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో ఇటీవల రెండు సంవత్సరాల క్రితం గుంటూరు నగర పాలక సంస్థ నుంచి ఒక నాలుగు ఎకరాల భూమిని వెంగళాయపాలెంలో కేటాయించి దానికి డ్యూటీ కూడా దాదాపుగా ఎనిమిది మంది వర్కర్స్ని కమి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కేటాయించి దానికి కావాల్సిన ఫుడ్ని ఏదో Guntur birds and animals protection organisation ద్వారా మేము అందించడం జరుగుతుంది. ఇదే విధంగా గుంటూరులో ఏవైతే ప్రభుత్వ భూములు గోశాలలో నిర్మా నిర్మాణం చేశారో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లా గౌరవ కలెక్టర్లు అందరూ కూడా దయచేసి మీరు భూమిని కేటాయించండి. మీరు కట్టించలేకపోతే మేము డోనర్స్ని వెతికి మేము కట్టించి, మీరు తిండి పెట్టలేకపోతే అది కూడా మేమే ప్రయత్నం చేస్తామని మీకు మీకు రెండు చేతులు ఎత్తి మీకు నమస్కారం తెలియజేస్తున్నాము.
ఈరోజు గోపాలు తాగితే వేడి, అలాగే గో పదార్థాలను ఎవరు వాడరు, గోపాలు ఎవరు తాగరు. మరి గోమాతని మనం ఎలా రక్షించుకోవాలి?
భారతదేశం భారతదేశంలో ప్రజలందరూ ఈ విధంగా తెలివిగా ఉన్నారు అనే సమాధానంపై ఆ రోజున బ్రిటిష్ వారు మత మార్పిడి వేషంలో బ్రిటిష్ వారు గోవుపై చేసినటువంటి దాడుల్లో ఇది ముఖ్యం. భారతీయులంతా ఎందుకు తెలివిగా ఉన్నారంటే వారు నిత్యం కూడా గోమాత సేవలో ఉంటూ గోవుల్ని, గోవు యొక్క పాలను స్వీకరించడం ద్వారా వారికి బాగా తెలివిగా ఉన్నారు. వీళ్ళని నాశనం చేయాలంటే అప్పుడు ఏం చేయాలంటే అక్కడ ఉన్నటువంటి అధికారి అక్కడ ఉన్నటువంటి గేదెల్ని భారతదేశంలో దిగుమతి చేయడం వల్ల, ఆ పాలు తాగడం వల్ల ఈ రోజున భారతదేశంలో ఈ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఆ రోజున ఉన్నటువంటి రైతులు కానివ్వండి, ఆ రోజు గోవుల పాలను సేకరించి పెరుగు సేకరించిన వాళ్ళు మన పెద్దలు ఎన్ని సంవత్సరాలు బతికారు, ఈ రోజు ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నారు? అప్పుడు దాదాపుగా వంద సంవత్సరాల పైమాటే. మరి ఈ రోజున లైఫ్ సైకిల్ ఒక యాభై నుంచి అరవై సంవత్సరాల పైమాటే. ఈ విధంగా గోవుని మనం కోల్పోయాం, గోవు యొక్క సంపదని మనం కోల్పోయామని తెలియజేస్తున్నాము.
చివరిగా మీ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈ గోవుల కోసం పాటుపడుతూ ఉన్నారు. గో అక్రమ రవాణాని కట్టడి చేయడానికి మీ వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు ప్రభుత్వాలకి ఇటు ప్రజలకి, ముఖ్యంగా హిందూ సమాజానికి మీ సందేశం.
ఇప్పటికే గోవు విషయంలో కానివ్వండి, హిందూ దేవాలయాల విషయంలో, హిందూ ధర్మరక్షణ విషయంలో హిందూ సమాజము నిద్రపోతూనే ఉన్నాం, మనం నిద్రపోతూనే ఉన్నాము. భవిష్యత్తులో కూడా మన పరిస్థితి అదే. నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, అంతవరకు హిందూ సమాజం. పక్కన ఏమి జరుగుతున్నా కానీ పట్టించుకునే పరిస్థితిలో హిందూ సమాజం లేదు.
సో కనీసం భవిష్యత్తులో మన తాతలు తండ్రులు తాతలు ఈ విధంగా హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని మనకిచ్చారు. భవిష్యత్తులో మనం మన వంశీయులకు ఇవ్వాలి, మన పిల్లలకి చిన్నారులకు ఇవ్వాలంటే మీరు కూడా కొంత పనిచేయాల్సి వస్తుంది. కావున ఈ విషయంలో హిందూ ఏదైతే మన ధర్మంలో చెప్పిందో ఒక తండ్రి నుంచి సంపాదించేటువంటి ఆస్తిని ఒక ఐదు ఎకరాల భూమి అనుకుంటే ఒక ఇద్దరు కుమారులు చెరొక రెండున్నర ఎకరాలు ఎలా పంచుకుంటున్నారో అదేవిధంగా నీ యొక్క ధర్మాన్ని, నీ యొక్క ఈ సందేశాన్ని, హిందూ ధర్మ సందేశాన్ని నీ పిల్లలకి పంచి ఆ వారసులుగా హిందూ ధర్మానికి ప్రచారం చేసే, ఆ రక్షణ రక్షణ చేసే వారసులుగా మనం తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంత ఉంది. ఆ విధంగా చేయాలి. అదేవిధంగా గోవు విషయంలో ఈ ఏవైతే ఈ కబేళాలు, వధశాలలు ఇవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అందరూ తెలుసు. అవి అవి పొలిటికల్ లీడర్స్ అండదండలతో నడుస్తున్నాయి. ఈ రోజున చూస్తే నూజివీడి దగ్గర రెండు కబేళాలు ఏర్పాటు చేసి ప్రతి నిత్యం కూడా గోవులు, గేదెలతో పాటు అన్నీ కూడా ఫీమేల్స్ గోవులు కానీ గేదెలు కానీ రోజుకి వేల కొద్ది తరలిపోతున్నాయి. మరి పాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవాళ ఆ డైరీ ఈ డైరీ ఆ అంటున్నారు. డైరీ ఎన్ని ఎంతమంది జనాభా ఉన్నారు, రో ఒక్కొక్క ఇంటికి ఎన్ని పాలు వాడుతున్నారు, కా ఆ పాలు ఇచ్చే జంతువులు ఎక్కడ ఉన్నాయి చెప్పండి అసలు. ఇవన్నీ డైరీలు చేసే మోసం కదా. యానిమల్స్ వచ్చి చనిపోతున్నాయి అంటే పాలు ఎక్కడి నుంచి పడుతున్నాయి? వర్షంలో ఆకాశం నుంచి ఏమైనా సేకరిస్తున్నారు వీళ్ళంతా కూడా. చాలా సమాజంలో చాలా దారుణమైన సంఘటనలు భవిష్యత్తులో మనం ఎదుర్కోబోతున్నాం. కనీసం పాలు కావాలంటే ఇవాళ గ్రామంలో గోవు పాలు కావాలంటే మండలంలో ఒక ఇరవై గ్రామాలంటే ఏదో గ్రామంలో వెళ్ళి ఆ ఇంటి దగ్గర, ఆ రైతు ఇంటి దగ్గర చిన్న గ్లాస్ అయినా ఇవ్వండి పూజ కోసం గోపాలని అడుక్కుంటున్నారు. ఇప్పుడు కూడా అసలు ఆంధ్రప్రదేశ్లో గోవులు అనేవి పూర్తిగా తగ్గిపోయినాయి. ఇప్పుడు అక్రమ రవాణా అంతా కూడా ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి ఈ విధంగా తరలిపోతున్నాయి.
అది ఈరోజు మన తోట సురేష్ గారితోటి ముఖాముఖి జరిగింది. ఎప్పటికైనా గోప్రేమికులు, జంతు ప్రేమికులు ఇక గోవుని కాపాడుకుని మన యొక్క రాష్ట్రంలోనూ దేశంలోనూ చక్కగా గో ఉత్పత్తులు వాడుతూ చక్కగా మన యొక్క ధర్మాన్ని కాపాడాలని చెప్పేసి భారతీ టీవీ సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.